నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్నట్టు వేళ అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు కూడా అభ్యర్థుల ఎంపికపై కసరత్తు కొనసాగుతుందని చెప్పుకోవాలి. ప్రధానంగా ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థుల ఎంపికపై అన్ని పార్టీలు కూడా ఆచితూచి అడుగులు వేస్తున్నటువంటి సందర్భం ఉంది. అయితే మరీ ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలకు చెందినటువంటి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ నిలిచినటువంటి వరంగల్ లోక్సభ స్థానం పైన కూడా ఇవాళ పార్టీలు ఫోకస్ పెంచాయని చెప్పుకోవాలి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎలాగైనా ఓరుగల్లు తిరిగి కైవసం చేసుకోవాలని కూడా కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని కొంత ఉక్కు సంకల్పంతో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జ్గా కొండా సురేఖను కొంత గెలుపు వ్యూహాలపైన నేతలతో సమాలోచనలు కూడా జరుపుతున్నారు. మరోవైపు భారతీయ జనతా పార్టీ సైతం వరంగల్ ఉమ్మడి జిల్లాపైనే కొంత పట్టు సాధించాలంటే ఈసారి ఎలాగైనా వరంగల్ పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని కూడా కసరత్తు చేస్తుంది. సో ఇక బలమైనటువంటి అభ్యర్థిని బరిలో దింపే ప్రయత్నాల్లో నిమగ్నమయ్యారు కమల్నాథులు అని చెప్పుకోవాలి. అయితే ఇప్పటికే రెండు పర్యాయాలు కూడా వరుసగా గెలుస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ హ్యాట్రిక్ విజయం పైన కూడా కొంత వరంగల్ గురిపెట్టింది. బలమైనటువంటి అభ్యర్థి ఎంపిక పైన కొంత మేధోమంత్రం కూడా చేస్తోంది బీఆర్ఎస్ పార్టీ. సో గత రెండు పర్యాయాలు కూడా బీఆర్ఎస్ పార్టీ గాలిలో అలవకగా తేలినటువంటి సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ ఈసారి విశ్రాంతి తప్పదని కూడా ప్రచారం జరుగుతోంది. మరి ఆయన స్థానంలో ఎవరిని బరిలో దింపుతారు, ఎవరికి ఈ సీట్ కట్టబెడతారు అనేది మాత్రం కొంత చర్చ బీఆర్ఎస్ పార్టీలో విస్తృతంగా జరుగుతోంది. సో ప్రస్తుతం ఐదుగురు పేర్లు ప్రచారంలో ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీలో. వారిలో ముఖ్యంగా వర్ధన్నపేట మాజీ M L A Aruri Ramesh, station Ghanpur M L A Kadiyam Srihari కూతురుగా ఉన్నటువంటి కడియం కావ్య, నర్సంపేట ఎమ్మెల్యే ఆయన సతీమణి స్వప్న, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ నాయకుడుగా ఉన్నటువంటి జోరిగా రమేష్, అట్లాగే Errabelli charitable trust organiser Kalpana పేర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. అయితే వీరిలో ఎవరు నిలబెట్టినా ఎన్నికల ఖర్చు పార్టీ అధిష్టానమే భరించాల్సి ఉండటంతో వీరిలో కొంత బలమైనటువంటి అభ్యర్థి ఎవరు, ఎవరి వైపు ఓరుగల్లు ప్రజలు ఉన్నారనే దానిపైన కొంత బీఆర్ఎస్ పార్టీ అంతర్గతంగా సర్వేలు చేయిస్తున్నారు. పెద్ద ఎత్తున విస్తృతంగా సర్వేలు పబ్లిక్లోకి వెళ్ళి కూడా కొన్ని టీమ్స్ చేస్తున్నాయి. సో ఆ సర్వేల ఆధారితంగానే అభ్యర్థుల ఎంపిక ఉంటుంది అనేది వాళ్ళ పార్టీలో కొంత నడుస్తున్నటువంటి చర్చ. అయితే మరి ఓరుగల్ల ప్రజల ఆశీర్వాదం ఎవరి వైపు ఉంటుంది? ఈసారి కూడా కొంత బీఆర్ఎస్ హ్యాట్రిక్ విక్టరీ అందిస్తారా, లేదంటే కనుక అధికార party wave, Congress party wave కొంత వరంగల్లో అసెంబ్లీ సీట్ల గెలుపులో కూడా ఉంది కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా, మరి లేదంటే కనుక బీజేపీ ఇక్కడి నుంచి గెలిచి కాషాయ జెండా ఎగరేస్తారా అనేది పెద్ద ఎత్తున ఇవాళ ఉత్కంఠ రేపుతోంది వరంగల్ పోరు. మరి కేసీఆర్ ఎవరి మీద కొంత ఇంట్రెస్ట్ చూపుతున్నాడు అనే చర్చ ఉంది. ఎందుకంటే ప్రధానంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో సర్వేలు ఓవైపు చేస్తుంటే మరోవైపు అధిష్టానం కూడా గెలిచే అభ్యర్థి మరోవైపు కొంత వివాదాస్పదం లేకుండా వివాద రహితుడుగా ఉన్నటువంటి వ్యక్తులకే ఇవ్వాలనే ఒక అంచనా ఇవాళ కేసీఆర్ వేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద కేసీఆర్ వరంగల్ పార్లమెంట్ సీటు పైన కొంత ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ఇప్పటికే అభ్యర్థి ఎంపిక పైన తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తున్నారు. ఇటీవల కాలంలోనే కేటీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళి మరి కొంత పార్లమెంట్ అభ్యర్థుల సంబంధించినటువంటి అంశాలపైన చర్చ కూడా జరిగినటువంటి పరిస్థితి. ఎవరికి టికెట్లు కేటాయించిన అంశంపైన తీవ్రంగా మదన పడుతున్నారు. ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతను ఏ విధంగా పోగొట్టాలనే అంశంపైన కూడా కొంత చర్చ జరుగుతుంది. ఇట్లా అనేక అంశాలపైన బీఆర్ఎస్ పార్టీ ఫోకస్ చేసింది. మొత్తం మీద వరంగల్ ఎటుతిరిగైనా హ్యాట్రిక్ సాధించాలని ఇవాళ బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తుంది. మరి అభ్యర్థి ఎవరైతే గెలుపు అవకాశాలు ఉంటాయనేది కూడా మీ రాజకీయ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.